గద్వాల జిల్లా కేంద్రంలో వ్యభిచార గృహంపై పోలీసుల దాడి అనే ఒక ప్రధాన వార్తనైతే అన్ని పత్రికలు ఈరోజు ప్రచురించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే కలెక్టరేట్ ఉందో, కలెక్టరేట్ ఆఫీస్కి ఎదురుగా ఉన్నటువంటి ఐడిఎస్ఎంటీ కాలనీ, అంటే ఎగ్జాక్ట్లీ ఈ బజాజ్ ఉంది కదా, దాని వెనకాల సైడ్ ఏదైతే ఒక ఇల్లు ఉన్న అక్కడ ఐడిఎస్ఎంటీ కాలనీలోని ఒక వ్యక్తి ఇల్లు ఏదైతే సురేష్ అనే వ్యక్తి ఇంటిని కేటీదొడ్డి మండలం మల్లాపురం తాండాకి సంబంధించిన వీరేష్ నాయక్ అనే వ్యక్తి అక్కడ రెంట్కు తీసుకున్న పరిస్థితి ఒక 2-3 నెలల క్రితం. అయితే అక్కడే 2 నెలల క్రితం రెంట్కు తీసుకున్న ఆ వ్యక్తి కూడా అక్కడ మహిళలను వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వ్యభిచారం నిర్వహిస్తున్నాడు. ఆ వ్యభిచారం నిర్వహిస్తున్న సందర్భంలో ఏదైతే నిన్న రాత్రి బయట గేటుకు తాళాలు ఉన్నాయి, లోపల ఇంట్లో మాత్రం లైట్లు వెలుగుతున్న పరిస్థితి ఉంది. అక్కడ మిగతా వ్యక్తులు ఏదైతే రౌండ్గా ఉన్న ఇంటికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అది గమనించి అసలు ఇంట్లో ఏం జరుగుతుందని ఆరా తీయాలనే ఉద్దేశంతో అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ పిలిచిన సందర్భంలో ఆ ఇద్దరు మహిళలు కూడా బయటకు వచ్చి వారికి సమాధానం చెప్పండి, ఎందుకు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు ఇల్లు బయట గేట్లు తాళం వేసి మీరు లోపల ఎందుకున్నారు అని పక్కన ఉన్న పబ్లిక్ అడగడంతో మమ్మల్ని ఇక్కడికి వీరేష్ నాయక్ అనే వ్యక్తి ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చాడు అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో వాళ్ళపై అనుమానం వచ్చిన చుట్టుపక్కల పబ్లిక్ ఏదైతే ఉన్నారో వాళ్ళు పోలీసులకు సమాచారం ఇవ్వడం జరిగింది. గద్వాల పట్టణ ఎస్ఐ శ్రీకాంత్ బృందం అక్కడికి చేరుకొని వాళ్ళు కిరాయికుంటున్న ఇంటిని ఒకసారి పరిశీలించి తనిఖీలు నిర్వహించగా అక్కడ భారీగా కండోమ్ ప్యాకెట్లు, అదేవిధంగా మద్యంకి సంబంధించిన బాటిల్ కూడా అక్కడ లభ్యమవడం జరిగింది. వాళ్ళను మహిళలను, ఇద్దరిని మంచి మహిళలను కూడా విచారించడంతో వాళ్ళు కూడా అవును ఇలా మేము వేరే ప్రాంతాల నుంచి వచ్చాం, ఇట్లా చేస్తుంటామని చెప్పేసి వ్యభిచారమైన మాతో నిర్వహిస్తున్నాడు అని చెప్పేసి వీరేష్ నాయక్ అనే వ్యక్తి అని చెప్పడంతో ఆ వీరేష్ నాయక్ ఆ మహిళలు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఇక్కడ పోలీసులు వచ్చారని చెప్పేసి మీరు ఎక్కడున్నా ఇక్కడ రావాలి, మమ్మల్ని పోలీసులు తీసుకెళ్తున్నారంటే ఆ వీరేష్ నాయక్ అనే యువకుడు మాత్రం ఆ పోలీసులు వచ్చారన్న సమాచారం చేరడంతో అక్కడికి దగ్గర చేరుకున్న లోపు అక్కడ నుంచి పరారై అసలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఈ వ్యక్తి జోగులాంబ గద్వాల జిల్లా ఏదైతే కేటిదొడ్డి మండలం మల్లాపురం తాండకు సంబంధించిన వీరేష్ నాయక్ అనే యువకుడిగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక ఫోటో కూడా వాళ్ళు చూపించడం జరిగింది. అయితే ఇదే విషయంపై పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు కూడా తెలపడం జరిగింది. అయితే ఇలాంటి సంఘటనలు గద్వాల జిల్లా కేంద్రంలో గతంలో కూడా జరిగాయి. అయితే ఇప్పుడు కూడా గద్వాల జిల్లా కేంద్రంలో ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్న విషయం ఇది, అందరూ కూడా వ్యభిచార గృహాలు ఉన్నాయి. ఇలాంటి వ్యభిచార గృహాలకు కూడా యువకులు, అదేవిధంగా పెద్దలు కూడా వేరే ఎక్కడ వెళ్ళేవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్న విషయం. అదే డబ్బులు కూడా ఖర్చు అయిపోతే మనం వ్యభిచారాలకు అలవాటు పడితే ఎయిడ్స్ బారిన పడి కూడా రోగాలు వచ్చే అవకాశం ఉంది. కావున ఇటువంటి వాటికి దూరంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అయితే రైట్, ఇది గద్వాల జిల్లా కేంద్రంలో పోలీసులు కూడా వీటిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం వీరేష్ నాయక్ అనే యువకుడు మాత్రం పరారీలో ఉన్నట్టు పోలీసులు చెప్పడం జరిగింది.
బ్యాగులు ఇయ్యమ్మాయి,
స్వామి నువ్వు ఉండు.
మహేష్ వచ్చిన తర్వాత మీరు అంత డిస్టర్బ్ చేసి అమ్మా కాలం ఇరగొట్టద్దు.
బ్యాగ్ ఇవ్వమ్మాయి, బ్యాగులు
నువ్వు అందుకే చెప్తున్నా
బ్యాగులు
ఇయ్యమ్మాయి నాది.
కదా సార్, ఫస్ట్ కాంప్లైంట్ చేద్దామని చెప్పి.
ఉండు.
సరే, నీ లెక్క నా ఫ్యామిలీ కాదు, నువ్వు బ్యాగ్ ఇయ్యి ఫస్ట్. బ్యాగులు ఇవ్వు నాయి.
ఎందుకు ఇవ్వాలి నేను? ఆ? నన్ను అడిగిపోయి ఎక్కి అవతలికి దిగినావా నువ్వు?
అంతే
ఆ? ఎందుకు ఇవ్వాలి నేను? యువతలు నేను ఉండేది పిచ్చి పుక్కు దాని లెక్క కనిపిస్తున్నానా? ఆ? రారు, ఎవరు రారు, ఏం కాదు. ఈడ రోడ్ రావాలి ఫస్ట్.
అప్పుడు దాకా ఉండు నువ్వు.
ఉంటా నేను, ఈడనే ఉంటా.
అన్నా తను ఉంటదంట.
వెళ్ళి గేట్ వరకు వెళ్ళిపోతాము.
నీకంటే ఎక్కువ భయపడినా నేను ఫస్ట్ లో.
లైట్ ఆఫ్ చేయలేచిన వెలుతురు బాగానే ఉంది కదా.
సర్లే
మెల్లిగా కింద పడుతుంది.
ఇంతసేపు నేను వాళ్ళ దగ్గర మాట్లాడుతుంటే నాకు నచ్చ చెప్పి ఇప్పుడు నువ్వు దుంకుతున్నావు అవతలికి.
సర్లే ఉండమ్మా.
చెప్పినంత ఈజీ కాదు ఏది. నీ దాకా వస్తే అర్థమవుతుంది నీకు.
కాదా?